APGLIకి సంబంధించి నిధి వెబ్సైట్లో APGLIకి సంబంధించినటువంటి ప్రీమియం యొక్క బాండ్ల వివరాలు, అలానే ఏ తేదీకి ఏ బాండ్ మెచ్యూర్ అవుతుంది, చివరి ప్రీమియం ఎప్పుడు పే చేయాలి, అలానే ఏ పాలసీకి సంబంధించి ఎంత అమౌంట్ క్రెడిట్ చేయడం జరిగిందనే పూర్తి వివరాలన్నింటినీ కూడా నిధి వెబ్సైట్లో పెట్టడం జరిగింది. సో ఈ నిధి వెబ్సైట్లో ఏ విధంగా లాగిన్ అవ్వాలి, లాగిన్ అయిన తర్వాత మన యొక్క పాలసీ వివరాలను ఏ విధంగా చూడాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. సో ముందుగా నిధి వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత మన యొక్క APGLIకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా రావడం జరుగుతుంది. అలానే ప్రతి నెల, ప్రతి సంవత్సరం ఎంత అమౌంట్ APGLI నంబర్కి క్రెడిట్ చేయడం జరిగిందో ఆ అమౌంట్ యొక్క వివరాలు కూడా రావడం జరుగుతుంది. సో APGLI యొక్క సంవత్సరం స్టేట్మెంట్ను కూడా ఏ విధంగా చూడాలనేది ఈ వీడియోలో ఉంటుంది. సో ముందుగా మనం నిధి వెబ్సైట్లో లాగిన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇచ్చినటువంటి లింక్లో nidhi.apcfs.in login అనే పేజ్ పైన క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఆల్రెడీ ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క CFMS ఐడితో నిధి యాప్లో లాగిన్ అయి ఉంటారు. సో ఆ నిధి యొక్క పాస్వర్డ్నే ఇక్కడ యూజ్ చేయవలసి ఉంటుంది. సో ఈ యొక్క APGLI తాలూకా వివరాలు అనేవి యాప్లో రావటం లేదు. ఓన్లీ మనం వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత మాత్రమే మనకి APGLIకి సంబంధించినటువంటి టైల్ అనేది కనబడడం జరుగుతుంది. సో ముందుగా లాగిన్ అనేది అవ్వండి. లాగిన్ అయ్యేటప్పుడు మన మొబైల్కి ఒక OTP అనేది రావడం జరుగుతుంది. సో మన యొక్క యూజర్ ఐడి, CFMS ఐడితో ముందుగా లాగిన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క CFMS ID కొట్టగానే OTP కింద పాస్వర్డ్ అని రావడం జరుగుతుంది. సో మనకు వచ్చినటువంటి OTPని ఇక్కడ ఎంటర్ చేసి పాస్వర్డ్ ఏదైతే మనం పెట్టుకున్నామో దాన్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో దీనికి సంబంధించి పాస్వర్డ్ ఏదైతే మీరు ఇంతకుముందు క్రియేట్ చేసుకొని ఉంచుకున్నారో అదే పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇలా చేసిన తర్వాత సైన్ ఇన్ పైన క్లిక్ చేయండి.
సో సైన్ ఇన్ పైన క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా మూడు ట్యాబ్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. ESS, APGLI reports. So ఇందులో ఈ APGLI పైన క్లిక్ చేయండి. సో ఇలా APGLI పైన క్లిక్ చేయగానే మనకు క్రింద APGLI policy details అనే ఆప్షన్ ఇక్కడ రావడం జరుగుతుంది. సో దీనిపైన మరలా క్లిక్ చేయండి. సో ఇలా APGLI పైన క్లిక్ చేయగానే మన పాలసీకి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇందులో ముందుగా APGLI policy details అని ఉంది కదా, ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్లో ఏవైనా తప్పులు ఉన్నాయా లేదా అనేది ఒకసారి సరి చేసుకోండి. సో మన యొక్క date of appointment, opening balance, current year premium, total premium amount, ఇలా అన్ని వివరాలు కూడా రావడం జరుగుతుంది. అలానే కిందకు వస్తే ఇక్కడ డీటెయిల్స్ ఆఫ్ పాలసీ, ఇక్కడ డౌన్ యారో ఉంది కదా, ఈ డౌన్ యారో పైన క్లిక్ చేయగానే ఈ పాలసీ తాలూకా డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. అంటే పాలసీ తాలూకా నెంబరు, మంత్లీ ప్రీమియం ఎంత, సమ్ అష్యూర్డ్ ఎంత, ఏజ్ ఆఫ్ ఎంట్రీ ఏ టైంలో మనకి అది పాలసీని తీసుకున్నాము, అలానే DCR అంటే పాలసీని తీసుకున్నటువంటి date, LPD last premium date అంటే మనం చివరిగా ఎప్పుడు ప్రీమియంని ఆ అమౌంట్ని ఎప్పుడు ఆపాలో అది, డేట్ ఆఫ్ మెచ్యూరిటీ, సో మన పాలసీ ఎప్పుడు మెచ్యూరిటీ అయిపోతుంది అనే వివరాలన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సో దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పైన డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ పైన క్లిక్ చేయగానే మనకు ఈ వివరాల వరకు మనకి మొబైల్లో డౌన్లోడ్ అనేది అవుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ వివరాలను మనం చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ 450 రూపాయల పాలసీకి 1,61,550 సమ్ అష్యూర్డ్ అనేది వాల్యూ ఇవ్వడం జరిగింది. సో అలానే 700 పాలసీకి అంటే 450 తర్వాత దానికి 300 రూపాయలు యాడింగ్. సో 700 రూపాయల పాలసీ దీనికి 1,59,614. సో ఇలా మనం కట్టిన ప్రతి అమౌంట్కి కూడా మెచ్యూరిటీ వాల్యూని కూడా ఇవ్వడం జరిగింది. సో నా వరకు వచ్చినప్పటికీ ఇక్కడ నాకు మొత్తం 9,89,240 రూపాయలు మెచ్యూరిటీ సమ్ అష్యూర్డ్ అనేది ఉంది. సో ఇవి మన పాలసీలకు సంబంధించినటువంటి వివరాలు. సో ఇందులో ఎవరికైనా పాలసీలు కనుక చూపించకపోతే అటువంటి వారు APGL ఆఫీస్కి కొత్తగా ఆ ప్రీమియంకి సంబంధించి పాలసీకి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అలాగే మనం కిందకు వస్తే ఇక్కడ పాలసీ అకౌంట్ వ్యూ, సో ఇక్కడ దీనిపైన యారో పైన క్లిక్ చేయండి, పాలసీ అకౌంట్ వ్యూ. సో ఇక్కడ చూడండి, ఇది మనకి ఇప్పుడు ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఇది ఎందుకు అని అంటే ఏ ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత ప్రీమియం అమౌంట్ అనేది ఇక్కడ కట్ అయింది మనకి, అంటే మన అకౌంట్కి ఎంత అమౌంట్ అనేది క్రెడిట్ అయింది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో 2010-11లో 3,150, 11-12లో 2,250, 12-13 ఇలా ప్రతి ఎవ్రీ ఇయరు కూడా ఇక్కడ మనకి ఎంత అమౌంట్ అయితే కట్ అవుతుందో అంత అమౌంట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏవైనా అమౌంట్లు కనుక మనకు తేడా ఉన్నట్లయితే ఏ నెలలో మనకి క్రెడిట్ అవ్వలేదనే విషయం మనకు తెలుసుకోవడం కోసం APGLI వెబ్సైట్లో యాన్యువల్ స్టేట్మెంట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అందులో మన తాలూకా పాలసీ వివరాలు ఇచ్చి నెంబరు, దానికి సంబంధించిన క్యాప్చా కోడ్ ఇచ్చి ఆ స్టేట్మెంట్ని డౌన్లోడ్ చేసుకుంటే మనకు ఏ నెలలో అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదో తెలుస్తుంది. అటువంటివన్నీ మనం నోట్ చేసుకొని వాటిని APGLI వాళ్ళకి ఈమెయిల్ ద్వారా సెండ్ చేసినట్లయితే ఆ అమౌంట్స్ అన్నీ కూడా మన అకౌంట్కి క్రెడిట్ చేయడం అనేది జరుగుతుంది. సో దీంట్లోకి వచ్చేసరికి బైఫర్కేషన్ డీటెయిల్స్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎక్సెస్ అమౌంట్ బైఫర్కేషన్ డీటెయిల్స్లో అంటే దీనికి బైఫర్కేషన్కి సంబంధించి ఎంత bifurcation details, amount, total amount ఇక్కడ రావడం జరిగింది. అంటే వీటికి సంబంధించి తెలంగాణ మనకి షేర్కి సంబంధించినది. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్రీవియస్ లోన్, మనం ఏదైనా లోన్లు కనుక తీసుకున్నట్లయితే ఆ వివరాలు కూడా ఇక్కడ రావడం జరుగుతాయి. సో ఇందులో లోన్లు లేవు కాబట్టి ఇక్కడ నో డేటా అనేది ఇక్కడ రావడం జరిగింది. అలానే క్లెయిమ్ డీటెయిల్స్, ఏవైనా మనం పాలసీలను కనుక క్లెయిమ్ చేసుకున్నట్లయితే వాటికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఏవి లేదు కాబట్టి ఇక్కడ అంతా బ్లాంక్గా ఉంది. సో ఇప్పుడు ఈ డేటా అంతా కూడా మనం వెరిఫై చేసి చెక్ చేసుకున్న తర్వాత సరిపోయింది అని అనుకుంటే అప్పుడు ఇక్కడ yes I confirm that the above policies, loan details and claim details are correct and I accept them as accurate అనే ఆప్షన్ ఒకటి ఇవ్వడం జరిగింది. నో అనే ఆప్షన్ ఒకటి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఎస్ పెట్టి సబ్మిట్ అయినా చేయవలసి ఉంటుంది, లేదు మనం నో పెట్టామనుకోండి. సో ఇక్కడ నో పెట్టేటప్పుడు దానికి సంబంధించి మరలా మనకి మరొక పేజీ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా నో పైన క్లిక్ చేయగానే మనకు వేరే ఇందులోనే ఒక పేజ్ ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, సబ్మిట్ సర్వీస్ రిక్వెస్ట్ అని ఉంది. సో దీనిపైన అక్కడ క్లిక్ చేయండి. సో ఇక్కడ APGLI service request form అంటే మనం దేనికోసం అయితే వాళ్ళకి రిక్వెస్ట్ సెండ్ చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ రావడం జరిగింది. సో ఇందులో ఏవేవి ఉన్నాయో ఒకసారి చూద్దాం. Employee name, employee ID, policy number, designation, mobile number, DDO code, DDO description ఇవ్వడం జరిగింది. ఇక్కడ కింద చూడండి, ఇక్కడ షెడ్యూల్ ప్రీమియం డీటెయిల్స్. సో ఇక్కడ మనకు ప్రీమియం తాలూకా షెడ్యూల్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో ఏ ఏ ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. సో దీనిపైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు missing credits, policy master data correction, others. So మనకి మూడు రకాల అంశాలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొదటిది మిస్సింగ్ క్రెడిట్స్, అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ఏదైనా సంవత్సరంలో మనకి ఆ అమౌంట్ కనుక తగ్గిపోయినట్లయితే ఏ నెలలో తగ్గిపోయిందో అవన్నీ నోట్ చేసుకుని వాటి తాలూకా వివరాలు ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. పాలసీ మాస్టర్ డేటా కరెక్షన్స్ అంటే మన పాలసీలో ఏవైనా నెంబర్ కానీ, మన డేట్ ఆఫ్ బర్త్ కానీ, పేరు కానీ, లేదు మనం నామినీ పేరు ఎవరిదైతే ఇచ్చాం వాళ్ళ డేటా కానీ, మన ఫోన్ నెంబర్ కానీ, ఇలాంటివి ఏవైనా తప్పులు ఉన్నట్లయితే మనం పాలసీ మాస్టర్ డేటా కరెక్షన్ అనే దానిపైన క్లిక్ చేసి చేస్తాం. సో ఒక్కొక్కటి చూద్దాం. ఇక్కడ మిస్సింగ్ క్రెడిట్స్ పైన క్లిక్ చేద్దాం. సో ఇక్కడ మిస్సింగ్ క్రెడిట్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ మంత్ అండ్ ఇయర్ Amount, token number, schedule copy. So ఇక్కడ ఏ నెల అయితే మనం ఏ సంవత్సరం ఏ నెలలో మిస్ అయిందో అమౌంట్ తాలూకా మంత్ ఇయరు ఇక్కడ ఇచ్చి దాని తాలూకా అమౌంట్ వేసి ఆ టైంలో బిల్లు తాలూకా టోకెన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయమంటున్నారు. సో అలానే దానికి సంబంధించిన షెడ్యూల్ కాపీ. సో ఈ నాలుగు కూడా ఇక్కడ ఎంటర్ చేస్తేనే మనకు మిస్సింగ్ క్రెడిట్స్ అనేవి అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఒక నెలకి ఇవ్వడం జరుగుతుంది. ఇష్యూ డిస్క్రిప్షన్, దానికి సంబంధించిన డిస్క్రిప్షన్. మనకి అలా మల్టిపుల్ మంత్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ ప్లస్ పైన క్లిక్ చేయగానే సో ముందు దీన్ని ఫిల్ చేసిన తర్వాత మనకు ఇంకొక మంత్కి ఓపెన్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇలా మనకు మీ తాలూకా టోటల్ సర్వీసులో ఏ ఏ సంవత్సరాల్లో ఎంత ఏ ఏ నెలలో అమౌంట్ మిస్ అయిందో వాటికి సంబంధించిన నెల, దానికి సంబంధించిన అమౌంటు, దాని టోకెన్ నెంబరు, అలానే దాని తాలూకా షెడ్యూల్ కాపీ, ఇవన్నీ కూడా ఇందులో అప్లోడ్ చేసిన తర్వాత మనం అక్కడ డిస్క్రిప్షన్ రాసి సబ్మిట్ అనేది చేయవలసి ఉంటుంది. ఇది మిస్సింగ్ క్రెడిట్స్కి సంబంధించి. సో మనం మిస్సింగ్ క్రెడిట్స్ కాకుండా పాలసీ మాస్టర్ డేటా కరెక్షన్ అనుకోండి. సో ఇక్కడ సెలెక్షన్ ఇక్కడ, సో అంటే దేన్ని డిసిఆర్ అంటే పాలసీకి సంబంధించింది, సఫిక్స్ అంటే ఏమైనా తేడాలు ఉంటే దానికి సంబంధించి. సో అలా కాకుండా డీటెయిల్స్ ఆఫ్ పాలసీ. సో ఇక్కడ చూడండి, ఈ పాలసీలకి సంబంధించి ఏవైనా మనం తప్పు ఏమైనా ఉంటే వాటికి సంబంధించి ఇక్కడ మనం మార్చుకోవడానికి ఆప్షన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. So policy master data correction, అందులో ఏమైనా మనం ఆ పాలసీలు అంటే ఏ బాండ్లో మనకు సఫిక్స్ ఇక్కడ ABCD నాలుగు బాండ్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ సపోజ్ ఏ బాండ్లో కరెక్షన్ అనుకోండి, టు బి కరెక్టెడ్. సో ఇక్కడ డేటు, ఆ సపోర్టింగ్ డాక్యుమెంట్ అంటే ఇప్పుడు మన సపోజ్ మన పేరు కానీ తప్పు ఉంటే మన తాలూకా 10th class mark list లేకపోతే మన SR copy ఏదో ఒకటి ఇక్కడ అప్లై అనేది చేయవలసి ఉంటుంది. సో ఇది మాస్టర్ డేటా కరెక్షన్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో అదర్స్ అని ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో అదర్స్ అనేసి ఇంకా ఆ రెండింటికి కాకుండా వేరే ఏదైనా మనకి ప్రాబ్లమేటిక్గా ఉండుంటే దాని తాలూకు ఇక్కడ డిస్క్రిప్షన్ రాసి మనం కింద ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయగానే ఈ రిక్వెస్ట్ అనేది వాళ్ళకు వెళ్ళడం జరుగుతుంది. సో ఇది మనకు సబ్మిట్ సర్వీస్ రిక్వెస్ట్కి సంబంధించినటువంటి ఆప్షన్. సో ఈ విధంగా మనం ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క వెబ్సైట్, మీ యొక్క CFMS ఐడితో లాగిన్ అయ్యి మీ తాలూకా వివరాలన్నీ కూడా సరిపోయా లేవా అని పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఇక్కడ ఎస్ పైన క్లిక్ చేయాలి. ఎటువంటి తేడాలు ఉన్నా కూడా మనం నో పైన క్లిక్ చేయగానే మనకు ఆటోమేటిక్గా వేరే పేజ్కు అది కన్వర్ట్ అవుతుంది. అక్కడ మన తాలూకా వివరాలన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క APGLIకి సంబంధించి మీ పాలసీ బాండ్స్లో కానీ మీ ఇయర్లీ స్టేట్మెంట్లో కానీ ఏవైనా తేడాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా సరిచేసుకొని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఇయర్లీ స్టేట్మెంట్ని ఏ విధంగా చూడాలో ఒకసారి ఇక్కడ చూపిస్తాను.
సో ఇక్కడ APGLI వెబ్సైట్లో యాన్యువల్ అకౌంట్ స్లిప్ అనే మనకు ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఇందులో మన పాలసీ నెంబర్ను ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. సో ఇక్కడ పాలసీ నెంబర్ను ఇవ్వండి. సో ఇక్కడ ఇయర్ ఇక్కడ చూడండి, ఇక్కడ 12-13 నుంచి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సపోజ్ ఇక్కడ 2023-24 నేను సెలెక్ట్ చేశాను. చేసి ఇక్కడ ఎంటర్ క్యాప్చా కోడ్ ఉంది కదా, ఈ క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయండి ఇక్కడ. సో W5J. So ఇక్కడ వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేయండి. ఇలా వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేయగానే మనకు ఆ పాలసీకి సంబంధించినటువంటి స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మన తాలూకా యాన్యువల్ అకౌంట్ స్లిప్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏప్రిల్ 2023 నుంచి ఆగస్ట్ వరకు కూడా 5000 చొప్పున కట్ అవ్వడం జరిగింది. తర్వాత నెలలకంతా కూడా జీరో ఉంది. సో ఇప్పుడు మనకి APGLI వాళ్ళు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ప్రకారం ఇప్పుడు నేనైతే సో ఈ సంవత్సరానికి సంబంధించి ఈ సెప్టెంబర్ నుంచి మార్చి వరకు కూడా ఆ షెడ్యూల్ అన్నింటినీ అప్లోడ్ చేస్తూ ఆ బిల్లు నెంబర్ను కూడా వేయవలసి ఉంటుంది. సో ఇదంతా కూడా చాలా శ్రమతో కూడుకున్న పని. కానీ మన తాలూకా అమౌంట్ అనేది ఖచ్చితంగా మనం వెరిఫై చేసుకొని ట్రాన్స్ఫర్లు అయిపోయి ఉన్నా కూడా పాత మండలాల్లో మీ మిత్రుల నుంచి ఆ సమాచారాన్ని సేకరించుకున్న షెడ్యూల్ని తీసుకొని మనం అప్లోడ్ చేసుకుంటే తప్ప మన అకౌంట్లో అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడం జరగదు. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా మీ యొక్క APGLI వివరాలను అలానే ఈ పాలసీ తాలూకా స్టేట్మెంట్ను తీసుకొని రెండింటిని చెక్ చేసుకొని డిఫరెంట్గా ఉన్నటువంటి అమౌంట్లు వాటి తాలూకా టోకెన్ నెంబర్లు అన్నీ సంపాదించుకొని ఏదైతే వెబ్సైట్లోనే ఇవ్వడం జరిగిందో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ సబ్మిట్ చేసి మీ APGLIని పూర్తి చేసుకోగలరు. Thank you for watching.